ఇంత వర్షం పడుతుంటే మేము మా ఫ్యామిలీ ఈ గొడుగులు పట్టుకొని,
అంతేకాకుండా ఇంకా చాలా ఐటమ్స్ ఉన్నాయి, అన్ని పట్టుకొని ఎందుకు వెళ్తాం, ఎక్కడికి వెళ్తాం అనేది చూడండి.
ఈ మధ్యకాలంలో పడే వానల వల్ల ఎంత ఇబ్బంది పడుతున్నామో మనందరికీ తెలిసిందే. మనకంటే తల దాచుకోవడానికి ఒక ఇల్లు, వాకిలి అన్నీ ఉన్నాయి.
ఇదిగోండి అమ్మా దుప్పటి.
కానీ ఇలా ఇల్లు లేని వాళ్ళు చాలా మంది అయితే ఉన్నారు. అందుకే నేను మా కుటుంబం అందరం కలిసి ఇలా వాన పడినప్పుడు తల దాచుకోవడానికి గొడుగు అండ్ చలి వేసినప్పుడు కప్పుకోవడానికి బ్లాంకెట్స్ ని పనిచేసాం.
అయ్యో వద్దండి, వద్దు, అలా మీరు దీవించాలి.
అమ్మా వర్షంలో తడిసిపోతున్నట్టున్నావు నువ్వు, దా కొడిగేసుకో. హ్యాపీయా? చల్లగా ఉంది ఇదిగో.
ఈ వీడియో ఎందుకు చేశామంటే మన యూట్యూబ్ ఫ్యామిలీ 200K అయిన సందర్భంగా
అలాగే మన Sahara Family Vlogs Instagram 75K అయిన సందర్భంగా.
మీ అందరి తరపున మా వంతుగా ఈ చిన్న సాయం అయితే చేయడం జరిగింది.
అలాగే మీ శక్తికి తగ్గట్టుగా మీకు సాయం చేయడానికి పాసిబుల్ అయితే ఖచ్చితంగా చేయండి. అండ్ ఈ వీడియో మెసేజ్ఫుల్ గా ఉంటుందని తీయడం జరిగింది. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఫాలో కొట్టేసేయండి.